కట్టడం కాదు, నిధులు ఊడ్చేశారు. jagananna కాలనీలకు విద్యుత్ పనుల టెండర్లో ఇష్టారాజ్యం. మీరు చూసుకున్నట్లయితే jagananna ఇల్లు ఎంతో ఆర్భాటంగా స్టార్ట్ అయినాయి, కానీ డబ్బులు మాత్రం మాయమైనాయి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే jagananna హౌసింగ్ కాలనీలకు విద్యుత్ వెలుగులు కల్పించే పనులు ఐదు వందల కోట్ల మేర దుర్వినియోగం జరిగినట్లు ప్రాథమికంగా అంచనా వేశారు. మూడు డిస్కంలు ఒకే ధరకు సామాగ్రి కొనలేదు. గుత్తేదారులు పనులను కేటాయించడంలో కూడా ఒక పద్ధతి లేదు. కాంట్రాక్టర్లు, అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ఈ పథకం మాటను అప్పట్లో జరిగిన దుర్వినియోగం చూస్తే ఎవరైనా విస్తుపోవాల్సిందేనమాట. ముఖ్యంగా సరైన రోడ్లు లేని లేఅవుట్లో వీధి దీపాలు ఏర్పాటు చేసి ప్రయోజనం ఏంటి? కాలనీలో ఎవరూ లేకపోవడంతో విద్యుత్ తీగలు, వీధి దీపాలు చోరీ అవుతున్నాయి. విద్యుత్ మౌలిక సదుపాయాలు కల్పించేందుకు డిస్కంలు పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి మూడు వేల కోట్ల అప్పులు కూడా తెచ్చుకున్నాయి. అయితే మనకి ఎనిమిది మీటర్ల సిమెంట్ స్తంభాలకు కనిష్టంగా నాలుగు వేల ఆరు వందలు, గరిష్టంగా ఆరు వేల ఎనిమిది వందల పది యాభై ఒకటి పేర్కొన్నారు. యాభై ఐదు square mm triple A conductor కిలోమీటర్కు ఒక దాంట్లోంచి మొత్తంగా డబ్బులు వేస్తే ఇలా కోట్ అయితే చేశారు. అది మొత్తంగా ఏది చూసుకున్న ఇక్కడ చాలా చాలా అంశాల్లో ఈ కరెంటు అయితే బాగానే కల్పించారు. కానీ ఈ కరెంటు కల్పించే విధానంలో సో అనేక గోల్మాల్ అయితే జరిగినాయి అన్నమాట. ప్రజెంట్ రోడ్లు సరైన రోడ్లు లేకుండా సరైన రోడ్లు లేకుండా ఈ jagananna కాలనీలో కరెంట్ హడావడిగా వేశారు. కరెంట్ హడావడిగా వేసి దానికి సంబంధించి డబ్బులు డబ్బులు అయితే తెచ్చుకున్నారు. కానీ వాటిలో భాగంగా అనేక గోల్మాల్ అయితే జరిగినాయి. అటు పరంగా నీటి సదుపాయం, అదేవిధంగా విద్యుత్ సదుపాయం, రోడ్ల సదుపాయానికి సంబంధించి కంప్లీట్గా చేయలేదు. కానీ డబ్బులు అయితే బాగా తినేశారని చెప్తున్నారు. ఇప్పుడు అన్నీ కూడా సర్వే అయితే చేయబోతున్నారు అన్నమాట. అన్నీ సర్వే చేసి jagananna కాలనీలో రోడ్లు అయితే నిర్మించబోతున్నారు. దాంతోపాటు <clears throat> నీటి వసతి అయితే కల్పించబోతున్నారు అన్నమాట. సో ఇది మనకు అప్డేట్, jagananna కాలనీలో ఉన్న ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.